అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. So తాజాగా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ముఖ్యమైన ప్రకటనలు అయితే చేయబోతున్నారు. సో జిఎస్టీలోకి చాలా వరకు పరిధిలోకి వచ్చేటటువంటి 25%, 18%గా ఉన్నటువంటి వస్తువుల రేట్లు 5%లోకి రాబోతున్నాయి. అంటే సో నిత్యావసరాల సరుకుల ధరలైనటువంటి పాలు, పెరుగు, టూత్పేస్ట్లు, అలాగే టాల్కమ్ పౌడర్లు, సో ఇవన్నీ కూడా భారీగా తగ్గబోతున్నాయండి రేట్లు. ఆఖరికి లగ్జరీ కార్స్, మామూలుగా నార్మల్ కార్స్ కూడా ఇవన్నీ కూడా రేట్లు లక్షల్లో అయితే తగ్గబోతున్నాయి. సో ప్రజలకు ఈ జిఎస్టీకి సంబంధించి బిగ్ రిలీఫ్ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నారు. కొత్త సరుకుల లిస్ట్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సామాన్యులందరికీ కూడా బిగ్ రిలీఫ్, తగ్గబోతున్న నిత్యావసరాల ధరలు, నిర్మలమ్మ ప్రకటనపైనే అందరి దృష్టి అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు రావడం జరిగింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి అధ్యక్షతన నేడు జీఎస్టీ కౌన్సిల్ భేటీ జరగనుంది. ఈ సమావేశంలో అన్ని రాష్ట్రాల నుంచి మంత్రులు కూడా ప్రాతినిధ్యం వహించబోతున్నారు. ప్రస్తుతం ఉన్న జీఎస్టీ పన్ను రేట్లలో సమూలంగా మార్పులు చేయడమే లక్ష్యంగా 2 రోజుల పాటు ఈ సమావేశాలు జరగబోతున్నాయి. సో ఉదయం 11 గంటలకు మీటింగ్ ప్రారంభం కానుంది. 2 రోజులు జరిగిన తర్వాత సెప్టెంబర్ 4న ప్రకటనలు వచ్చే అవకాశం ఉంది. బిస్కెట్స్, దుస్తులు, వాహనాలు, ఎలక్ట్రానిక్స్ ఇంకా అన్ని రకాల నిత్యావసరాలపై పన్ను రేట్లు తగ్గబోతున్నట్లు తెలుస్తుంది. ఇక మీదట జీఎస్టీలో రెండే స్లాబ్లు కొనసాగించబోతున్నట్లు అంచనాకైతే వస్తున్నారు. ఇక 2017 జూలై 1న జీఎస్టీ వ్యవస్థ భారత్లోకి అమల్లోకి రాగా ఇప్పటి వరకు 55 సార్లు జీఎస్టీ మండలి సమావేశం జరిగింది. ఇది 56వది. ఈసారి తీసుకోబోయే నిర్ణయాలే జీఎస్టీలో అతిపెద్ద సంస్కరణలుగా నిలుస్తాయని భావిస్తున్నారు. ఇటీవలే మోడీ గారు స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఎర్రకోట వేదికగా జీఎస్టీ గురించి ప్రకటన చేశారు. ఇప్పటి వరకు ఎన్నో సంస్కరణలు చేయగా కొత్త తరం సంస్కరణలు తీసుకొస్తున్నామని చెప్పారు. ఇందులో భాగంగా ముఖ్యంగా సామాన్యులు రోజువారీగా వినియోగించే వస్తువులపై పన్ను రేట్లు తగ్గించబోతున్నట్లు, దీపావళికి దీన్ని గిఫ్ట్గా ఇవ్వబోతున్నట్లు ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. ఆ వెంటనే కేంద్ర ఆర్థిక శాఖ కూడా దీనికి సంబంధించిన ప్రతిపాదనలు విడుదల చేసింది. ఇందులో ముఖ్యంగా ప్రస్తుతం జీఎస్టీలో 0, 5, 12, 18, 28 స్లాబ్స్ ఉండగా వీటిలో 12 మరియు 28 స్లాబులను తొలగించబోతున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. జీఎస్టీ కౌన్సిల్లో మంత్రులు కూడా దీనికి సంబంధించిన ఇండికేషన్స్ కూడా ఇచ్చారు. ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియం పైన జీఎస్టీని మినహాయించబోతున్నట్లు వెల్లడించారు. దీనికి కేంద్రం కూడా ఆమోదం తెలిపిందని తెలిసింది. స్లాబ్లకు సంబంధించి ఇదే నిజమైతే కనుక అప్పుడు ఎక్కువ శాతం స్లాబ్ కింద ఉన్న వస్తువులు దిగువ స్లాబుల్లోకి చేరి రేట్లు భారీగా తగ్గుతాయని భావించవచ్చు. ప్రధానంగా పన్ను రేట్లు తగ్గించడం ద్వారా కొనుగోలు శక్తిని పెంచడం ద్వారా వినియోగం పెరుగుతుందని కేంద్రం భావిస్తుంది. పరిశ్రమ వర్గాలు కూడా దీన్ని స్వాగతిస్తున్నాయి. కొన్ని ఎన్డీయేతర పాలిత రాష్ట్రాలు మాత్రం నష్టాన్ని పూడ్చేందుకు పరిహారం ఇవ్వాలని కోరుతున్నాయి. ప్రభుత్వం కొత్త ప్రతిపాదన అమలవుతే ఇప్పుడు 12% స్లాబ్ వస్తువులు 5% స్లాబుల్లోకి చేరొచ్చు. 90% వరకు 28 స్లాబుల్లో ఉన్న వస్తువులు 18%కి వస్తాయి.
చాలా వరకు కంపెనీలు ఇప్పటికే GST రేట్ల కోత ప్రయోజనాలను కస్టమర్లకు బదిలీ చేస్తామని స్పష్టం చేశాయి. ఇందులో దిగ్గజ బ్రిటానియా కంపెనీ కూడా ఉంది. సామాన్యులు రోజువారీగా వినియోగించేటటువంటి నిత్యావసరాలైనటువంటి టూత్పేస్ట్, షాంపూలు, టాల్కమ్ పౌడర్స్ వంటివి ప్రస్తుతం 18% GST స్లాబ్లో ఉండగా ఇవి 5% పరిధిలోకి వచ్చే అవకాశం ఉంది. టీవీలు, ఏసీ వంటి ఎలక్ట్రానిక్స్ 28% స్లాబ్లో ఉండగా 18% స్లాబ్లోకి రాబోతున్నట్లు తెలుస్తుంది. దీనిపై త్వరగా నిర్ణయం వస్తే వెంటనే ధరలు తగ్గి పండగ సీజన్లో విపరీతంగా సేల్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా హైబ్రిడ్ కార్లపై 28% నుంచి 18%కి చేరే అవకాశాలు ఉన్నాయి. ఇంకా 350 cc కంటే తక్కువ ఇంజన్ సామర్థ్యం ఉన్న బైక్స్ పైన GST రేట్లు తగ్గనున్నాయి. పెద్ద SUV, luxury కార్లు వంటి వాటిపై ఎక్కువ శాతం పన్ను రేట్లు ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ఇంకా పొగాకు, సిగరెట్ వంటి ఇతర హానికర విలాస వస్తువులపై 40% GST విధించే అవకాశాలు ఉన్నాయి.